నమస్కారం ప్రజలారా. అన్నకు 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోయినప్పటికీ మనం బటన్లు ఒత్తి నేరుగా అక్కచెల్లెమ్మలకు అందజేసినప్పటికీ మనకు జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిందని మనం ఎంతో బాధపడినప్పటికీ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం మనం ఏదైతే రాష్ట్రంలో పెట్టినామో ఆడుదాం ఆంధ్రాకు సరిపోయేటువంటి ఒక జట్టు అయితే మనకు రాష్ట్ర ప్రజానీకం జట్టుకు ఇబ్బంది లేకుండా అయితే మనకు అందించినారు. అదేవిధంగా ఏదో దేవుడి దయవల్ల ఈరోజు మనకు మళ్ళా స్క్రీన్ మీద చేసేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఎందుకంటే మనం ఆర్థికంగా అంతంత మాత్రమే. మీరేమంటారంటే స్క్రీన్ ఏది స్క్రీన్ ఏదంటే స్క్రీన్ ఇక్కడ వాళ్ళు ఇచ్చితే కదా ఇక్కడ బ్లాక్ చేస్తారు స్క్రీన్లు. ఎందుకంటే మన పార్టీ ఓడిపోయింది, నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ బాధను ఈ యొక్క డిజిటల్ బోర్డు మీద అయితే వేసుకుంటున్నారు అని తెలియజేసుకుంటూ, ఏదో మనకి ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు నేనైతే చేస్తా ఉండా. సరే, ఇకపోతే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం చూసుకున్నట్లయితే ఆడుదాం ఆంధ్రాకి ఎంపికైన 11 మంది క్రీడాకారులకు అభినందనలు. జగన్ బ్యాట్ చేపట్టుకుని రెడీగా ఉన్నారు కొట్టేదానికి. ఇంకా వాడమ్మ జీవితం. ఆడుదాం ఆంధ్రాకి ఎంపికైన 11 మంది క్రీడాకారులకి అభినందనలు. టీం ఆంధ్ర, అదే ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అని పెట్టినా. Why Rajini, why not, why ఎందుకు కుప్పం, వై ఎందుకు రాకూడదు, 175కు వచ్చాయి తన్నాం పోయింది, నాకిచ్చుకొని గుల్ల అయిపోయినాడు, కొంపలు నాశనం అయిపోయినాయి. ఓకే, ఇకపోతే జగన్ వచ్చేసి జగన్ కెప్టెన్ నెంబర్ 1 జగన్. ఎందుకంటే ఈయన పెద్ద తలకాయి, ఈయన ఆలోచన విధానము, ఈయన చేసేటువంటి పనులు, చూసేటువంటి చూపు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు అందరికీ తెలుసు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి వైస్ కెప్టెన్ అంట. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి నెంబర్ 2 వైస్ కెప్టెన్గా ఇచ్చినాడు. ఎందుకంటే పెద్ద ఆయన తండ్రి లాంటి వాడు అంటాడు. ఇంకా 2 రోజులు పోతే పెద్దిరెడ్డి మొన్న బొత్సాన్ని అన్నాడు కదా, ఈరోజు పెద్దిరెడ్డిని కూడా తండ్రి లాంటోడు అని చెప్పి కూడా అనొచ్చు, చెప్పలేము. ఓ మూడో మనిషి వచ్చేసి ద్వారకనాథరెడ్డి డబ్ల్యూకే అంటారు, అదేందో మనకు తెలీదు. నాలుగోది రేగం మత్స్యలింగం అంటబా నాలుగో మనిషి. ఐదో వాడు ఎవరంటే విశ్వేశ్వరరాజు, ఆరో చంద్రశేఖరు, 7 శివప్రసాద్ రెడ్డి, 8 దాసరి సుధా, 9 అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి రాజంపేట కదరా, రాజంపేట, 10 బాలనాగిరెడ్డి, 11 విరూపాక్ష. ఇది మొత్తం కలిపితే మన యొక్క ఆడుదాం ఆంధ్ర టీంకి ఎంపికైనటువంటి సభ్యులు వీళ్ళంతా అని సోషల్ మీడియాలో ఒక ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నేను ఈ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తాను అంటే, ఏది ఏమైనప్పటికీ 2034లో కానీ 2039లో కానీ అన్నమలా తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి అయిన తరువాత మీ అందరి పని కూడా ఇప్పుడు అన్న ఏం స్టార్ట్ చేసినాడంటే బ్లూ బుక్ అని చెప్పి అయితే రాశాడు. బ్లూ బుక్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు బ్లూ బుక్లో రాశాడు. మీరు ఎర్ర బుక్లో రాశారు, మేము బులుగు బుక్లో రాసి మీ పనిని 2034లో తేలుస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఏకమై మాకు ఒక క్రికెట్ జట్టునైతే మీరు ఇచ్చినందుకు మాకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.